2వ వచనము, 40 దినములు 40 రాత్రులు ఉపవాసము పిమ్మట ఆయన ఆకలి కొనగా. చాలండి, ధ్యానిస్తుందాం. మహాపరిశుద్ధ నామానికి స్తోత్రాలు. ఈ భస్మ బుధవారము 40 దినముల శిలువ ధ్యానములలో ప్రారంభ ఆరాధన కూడికలో ఇంతవరకు మేము పాడిన పాటలను బట్టి మీరు ఘనత పొందిన గొప్ప తండ్రి, మీ నామానికి వేలాది వందనా చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషాలు మీ మాటల మీద ధ్యానిస్తూ ఉండగా, అయ్యా అపాత్రుని ఎన్నికలేని వాడిని నీ పక్ష నిలబడుతూ ఉండగా మీ సిలువ చాటున మరుగుపరుచుకొని మానవ స్వరాన్ని మరుగుపరిచి మీ దైవ స్వరము ద్వారా మందరితో మాట్లాడుతూ ఉండగా విని మరచిపోయి ఇష్టానుసారంగా లోకములు పడిపోకుండా మా జీవితాలకు అనుభవించుకొని మీ వాక్యము ఏమి సెలవిస్తుందో వాటి ప్రకారం జీవించే గొప్ప యోగ్యత మాకు తెచ్చి వేడుకుంటూ తల్ల వంచిన బిడ్డలందరినీ దీవించండి. లైవ్లో మీ వాక్యం ఉంటున్న కుటుంబాలను కూడా ప్రత్యేకంగా మీరు ఆశీర్వదించి మీ వాక్యం మా జీవితాలకు నెమ్మదిస్తుంది, ఆదరణిస్తూ ఉంది, వెలుగునిస్తూ ఉంది. అలాంటి మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మాలో ఉన్న లోటుపాట్లు సరిచేసి ఎదుట నిర్దోషులకు ఏ విధంగా నిలబడాలో మమ్మల్ని సరిచేసి నిలబెట్టి నీ రాజ్య వ్యాప్తులు మీ కొరకు ఏ విధంగా జీవించాలో మాకు నేర్పించమని యేసు ప్రభువారు బాప్తిస్సు పొందిన తర్వాత అరణ్యానికి వెళ్ళిపోయి 40 రోజులు రాత్రింబవళ్ళు దేవునితో గడిపి వచ్చిన తర్వాత ప్రభువారు ఎదుర్కొంటున్న కొన్ని శోధనలు అక్కడ రాయబడుతూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ శరీరాకార లోకానికి వచ్చినప్పుడు మనుష్య కుమారుడుగా, దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చినప్పుడు మనుషులు ఏ విధంగా జీవిస్తారో అలా జీవించారు. మనుషులు ఏ విధముగా భోంచేస్తారో అలా భోంచేశారు. మనుషులు ఏ విధముగా వారి జీవిత శైలిని కొనసాగిస్తారో ఆ విధంగా చేశారు. కానీ మనుషుల వలె పాపము పాపము చేసిన వారుగా లేకుండా పరిశుద్ధుడుగా లోకములో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు కొన్ని ప్రాముఖ్య విషయాలను మీకు ఉపవాసం గురించి మేము ప్రత్యేకముగా జ్ఞాపకం చేస్తాం. క్రైస్తవ సంఘాలు ప్రపంచములో అన్ని సంఘాలు ఈ దినమందు ప్రత్యేకంగా రోజుగా వారు కేటాయించుకొని 40 దినములు సిలువ ధ్యానాలు ఆచరిస్తూ ఉంటారు. గమనించండి, దీన్నే చరిత్రకారులు ఏమని పిలిచారంటే లెంట్ సీజన్ అని పిలిచారు కదా, లెంట్ అని పిలిచారు. దీనిని మన పండితులు ఏమని పెట్టారంటే భస్మ బుధవారం అని ఒక ప్రత్యేకమైన పేరు పెట్టడం జరిగింది. ఎందుకు ఈ పేరు పెట్టారు, అసలు లెంటు అనే పదానికి అర్థం ఏమిటి అనే కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. గమనించండి, చలికాలము తర్వాత వసంతకాలము ప్రారంభించబడినప్పుడు ఆ మొక్క ఒక విత్తనం వేసినప్పుడు మొక్క మొక్కై ఆ మొక్క వృక్షంగా మారి వృక్షమయ్యి పూలు పూసి వికసించిన కాలాన్నే వసంతకాలం అని పిలుస్తారు. ఈ వసంతకాలము ప్రారంభించబడిన కాలము నుండి ఈ లెంటు అనే కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. అయితే ఇది ఎట్లా ప్రారంభించబడింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అసలు భస్మ బుధవారము అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది, దీనికి ఉన్న నిగూఢ చరిత్ర, మనకి క్రీస్తు యొక్క స్థితిగతులు ఏమిటి, మానవుడి యొక్క గమ్యం ఏమిటి, గురేమిటి, అసలు మానవుడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళతారు, ప్రతి ఒక్కరికి తెలియటానికి. అనగా మానవుడు పుట్టిన తర్వాత ఈ జీవిత యాత్రలో కొంతకాలం జీవించి మరణిస్తాడు. మరణించిన తర్వాత ప్రతి ఒక్కరూ మానవుని యొక్క దేహం మట్టిలో కలవలసిందే, మానవుని యొక్క దేహం బూడిదలో కలవలసిందే. కాబట్టి ఏంటి? బూడిద రద్దము. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో చాలామంది భక్తులు మన చెప్పే అబ్రహాము ఏమనుకున్నాడు? ఆదికాండం 18వ అధ్యాయం 27 వచ్చిన భాగంలో ఏమనుకున్నాడు అక్కడ చూడండి ఒక్కసారి, ఒక చక్కని మాట రాయబడుతూ ఉంది. ఏమనుకున్నాడు చూడండి ఒక్కసారి, నేను 18వ అధ్యాయము 27, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనై ఉన్నాను. చూడండి, ధూళియు బూడిదనై ఉన్నానని అబ్రహాము దేవుడితో మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు కానీ యోనా కాలములో నినివే పట్టణస్థులందరూ కూడా వారు గోనె పట్ట కట్టుకొని బురదలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. బూడిద దేనికి సాదృశ్యంగా అంటే ఆత్మీయ జీవితములో తగ్గింపునకు, దేన మనసునకు, ఓర్పునకు, అలాగే తగ్గింపు, ఓర్పు, దినత్వానికి గుర్తుగా ఉందని జ్ఞాపకం చేస్తున్నా. అంత మాత్రమే కాదు కానీ ఇది అయిపోయిన తర్వాత ఈ భస్మ బుధవారము ప్రతి ఏటా కూడా బుధవారమే వస్తున్నట్లుగా ఆనాడు చక్రవర్తి ఏర్పాటు చేశాడు. అది కూడా వసంతకాలము ఫిబ్రవరి మార్చి కాలములో రావాలని దీన్ని కేటాయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే ఈస్టర్ వరకు 46 రోజులు వస్తాయి. ఇందులో పునరుద్ధాన దినాన్ని ఆదివారం కాకుండా మిగతా 40 రోజులు మాత్రమే లెక్కిస్తారని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ ఈ ప్రాముఖ్యమైన తరుణంలో ఇందులో 40 సంఖ్య చాలా ప్రాముఖ్యంగా వాడబడుతూ ఉంటాం. ఎందుకు ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఎందుకంటే 3 అనే సంఖ్య పునరుద్ధానానికి గుర్తుగా ఉంది, 5 అనే సంఖ్య ప్రభు పొందిన పంచగాయాలకు గుర్తుగా ఉంది, 7 అనే సంఖ్య సబ్బాతుకు అలాగే విశ్రాంతి దినానికి గుర్తుగా ఉంది, అలాగే 7 అనే సంఖ్య మరొక మాటగా సంపూర్తికి గుర్తుగా ఉంది. అలాగే ఇలాగా పరిశుద్ధ గ్రంథములో కొన్ని కొన్ని ఆ సంఖ్యలు ఒక ప్రాముఖ్యమైన సంఖ్యగా పరిశుద్ధ గ్రంథములో రాయబడుతూ ఉన్నాయి. అయితే ఈ 40వ సంఖ్య గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు ఒక నిగూఢమైన మర్మాన్ని పరిశుద్ధాత్మ దేవుడు రాసి ఉంచాడు. ఏమిటి 40వ సంఖ్యకు ఉన్న ప్రాముఖ్యతను మీకు జ్ఞాపకం చేస్తే కొన్ని కొన్ని వాక్య భాగాలు మీకు జ్ఞాపకం చేస్తా. చూడండి, ఆది కాండము 7వ అధ్యాయము 17వ వచన భాగములో అక్కడ ఏం జరిగింది? జలప్రళయం వచ్చింది. చూడండి ఒక్కసారి, ఆ జలప్రళయము 40 దినములు భూమి మీద ఉండగా, ఎన్ని దినాలంట? 40 దినములు జలప్రళయం వచ్చినప్పుడు చూడండి, ఆ జల ప్రవాహము 40 దినముల భూమి మీద జలప్రవాహం అలిపోయిన తర్వాత భూమి మీద జల ప్రవాహం ఉంది కదా, ఎన్ని రోజులు ఉందంట? 40 ఎన్ని రోజులు ఉందంట? 40 దినములు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆది కాండము నుంచి మన ప్రకటన గ్రంథం వరకు లెక్కించుకుంటే 40 అనే సంఖ్య చాలా ప్రాముఖ్యమైన సంఖ్యగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మనం ధ్యానం చేసుకుంటూ చూడండి ఒక్కసారి సంఖ్యాకాండము, నిర్గమకాండము 34వ అధ్యాయము, నిర్గమకాండం 34వ అధ్యాయము 28వ వచ్చిన భాగములో అక్కడ ఏమో చూద్దాం. మా 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా ఉండెను, అతడు భోజనము చేయలేదు, నీళ్లు తాగలేదు. అంతలో ఆయన నిబంధన వాక్యములను అనగా ఆ 10 ఆజ్ఞలను పలక మీద ఎన్ని దినాలంట? ఎన్ని దినాలు? 40 సంవత్సరాలు వారు ప్రయాణం చేస్తారు. ఎన్ని సంవత్సరాలంట? 40. అంటే 40 అనేది చాలా ప్రాముఖ్యముగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. 40 దినములు, 40 సంవత్సరములు అని అంటే 40 అనే సంఖ్య అది సంవత్సరమైన, దినమైన, కాలమైన 40 సంఖ్యకు చాలా ప్రాముఖ్యత ఇవ్వబడుతూ ఉంది. మరొక ప్రాముఖ్య విషయం ఏంటంటే నిర్గమకాండం 16వ అధ్యాయము 35వ వచ్చిన భాగంలో అక్కడేముందంటే దేవుని ప్రజలు మన్నా భుజించారంట. 35వ వచనంలో 40 ఏండ్లు మన్నానే తినుచు ఉండిరి. ఎన్ని నెలలంట? 40 ఏండ్లు మన్నా. మన్నా అంటే ఏంటి? 40 ఏండ్లు అంటే 40 సంవత్సరాలు మన్నా పరలోకు నుండి మన్నా కురిపిస్తా ఉన్నాడు. ఆ 40 సంవత్సరాల ప్రయాణంలో పరలోక మన్నా వస్తూ ఉంది, ఏరుకుంటూ ఉన్నారు, తింటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఏంటిదంటే పరలోక మన్నా. చూడండి, వారు కరువు కాలంలో కూడా మామూలు జనాభా కాదండి, ఆ యాక్చువల్గా అయితే 6 లక్షల మందిగా లెక్కేస్తారు. అందరిని లెక్కేసుకుంటే సుమారు 20 లక్షల మంది పైగా జనం ఉంటారు. ఎన్ని లక్షలంట? 20 లక్షల మంది పైగా జనాభాకి భోజనం పెట్టాలంటే ఎంత వండాలి? ఎన్ని బియ్యం కట్టలు కావాలి? ఎన్ని కోళ్ళు కొయ్యాలి జోలమ్మ గారు? కానీ మన దేవుడు పోషించేవాడు కదండి, పోషించేవాడు కాబట్టి వారు తిన్న తర్వాత కూడా పళ్ళలో ముక్కలు ఇరికిపోయి ఎవరు బిగుతారా అని చూశారంట వాళ్ళు. చూడండి ఎంత గొప్ప దేవుడు అంటే కరువు కాళ్ళ పోషించే దేవుడు. కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం, అమ్మ నా దగ్గర ఏమీ లేవు, ఇబ్బంది అనుకుంటా. కానీ దేవుడు ద్వారము తెరిస్తే ఆపేవాడు లేడండి. దేవుడు ద్వారము తెరిస్తే ఆపేవాడు లేడు. దేవుడు ద్వారం మూస్తే తెరిచేవాడు లేడు. కాబట్టి ఆ శక్తి సామర్థ్యం తెలుసుకోవాలి. 40 ఏండ్లు కూడా వారు మన్నా తిన్నారండి. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే 40 కొరడా దెబ్బలు బైబిల్ రాయబడ్డది. ప్రభు ఎన్ని కొట్టారు ప్రభువారిని?
40 కొట్టారా అమ్మా? మరి చివరి దెబ్బ ఏది? సిలువ. ధర్మశాస్త్ర ప్రకారం 40 కొరడా దెబ్బలు కొట్టవలెను అని బైబిల్లో ఉంది. చూడండి, అది కూడా చూపిస్తా. ద్వితీయోపదేశ కాండము చూడండి, అది కూడా మీరు అర్థం చేసుకోండి. అన్ని పద్యాలు మనకు వాక్య భాగం కావాలి కదా, ప్రూఫ్ కావాలి కదా. ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 3వ వచనము, 40 దెబ్బలు కొట్టింపవచ్చును. రాణికి భయపడి వచ్చిండు. చూడండి, ఒక దేవుని సేవకుడు, అగ్ని దింపిన సేవకుడు, కేవలం ఒక మూర్ఖురాలుగా ఉన్న యెజెబెలు రాణికి భయపడ్డాడు, పారిపోయాడు. పారిపోయి వృక్షం కింద కూర్చుంటే పడుకున్నాడండి. అలసిపోయి పడుకున్నాడు. మనం పడుకుంటాం కదా ఎప్పుడన్నా పనికి వెళ్ళినప్పుడు బాగా అలసిపోతారా? మీ తల పైకి లేపండి. పనికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం అన్నం తినతారు, ఏం చేస్తారు? అలసిపోయే కాసేపు నడుము అలుస్తాం. వాసినప్పుడు అప్పుడు బాగా గాఢత పట్టిద్ది. అయితే తర్వాత లేపుతూ లేండి లేండి, మేస్త్రి ఏం చేస్తాడు? లేకంటే. కానీ మిరపదోటలు అప్పుడు లేస్తారా? కేజీ 10 రూపాయలు అంటే అన్నం కూడా తినరు. తింటారమ్మా? అసలు సమస్య మంచిది. కానీ అలసిపోయి వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత దోత లేపి, లేగు, భోంచే, అట్లు తిను, నువ్వు ప్రయాణం చేయాలి. ఏంటంట 40 రాత్రి పగళ్ళు ఆ ఏలియా దైవజనుడు ప్రయాణం చేయవలసి వచ్చింది. ఇంకా 40వ సంఖ్య చాలా ప్రాముఖ్యత ఇవ్వబడింది. ఇంకా మనం జ్ఞాపకం చేసుకుని పోతే యోనా కాలములో చూడండి ఒకసారి, యోనా గ్రంథం 3వ అధ్యాయము 4వ వచనం క్లుప్తంగా నేను జ్ఞాపకం చేస్తా. యోనా కాలం 3వ అధ్యాయం 4వ వచన భాగములో, యోనా పట్నములో ఒక దిన ప్రయాణమంతా సంచరించుచు 40 దినములకు నినవే పట్టణము 40 దినాలు నాశనం అయిపోతా ఉందన్నాడు. ఈ పట్టణం ఏ పట్టణం అంట? నినివే. నినివే పట్టణస్తులు అందరూ కూడా జాగ్రత్త వినండి. ఏంటంటే దేవుని యొక్క ఉగ్రత రాబోతా ఉంది, 40 దినాలలో కూడా ఈ పట్టణం నాశనం చేయబోతున్నాడు కాబట్టి అని ప్రకటించినప్పుడు చిన్నలు, పెద్దలు, వృద్ధులు, రాజులు, సామంతులు అందరూ కూడా బట్టలు తీసివేసి గోనెపట్ట కట్టుకుని బుడిదలో కూర్చొని ఏం చేస్తున్నారంట వాళ్ళు? ప్రార్థన చేస్తున్నారు. చెప్పాలి, ఏం చేస్తున్నారంట? మనం ఏది కష్టం వచ్చిందనుకో పరిగెత్తుదాం అమ్మోళ్ళింటికి. కష్టం వస్తే ఏం చేస్తాం? అమ్మోళ్ళింటికి వెళ్ళిపోతాం, నాన్నోళ్ళింటికి వెళ్ళిపోతాం, ఏం చేయాలని ఉక్కిరి బిక్కిరి అయిపోతాం. ఏమవుతే కష్టం వస్తే ఏం చేయాలో తెలియదు మనకి. కానీ దేవుని బిడ్డలందరూ కూడా ఆ సువార్త విని, అయ్యో మా ప్రాంతానికి కష్టం రాబోతా ఉంది, మా గ్రామానికి తెగులు రాబోతా ఉంది, అయ్యో ఉగ్రత రాబోతా ఉంది తెలుస్తున్న ఒక సేవకుడు బోధించినప్పుడు జాగ్రత్త వినాలా. ఒక ఉద్యమం కలిగిన దేవుని సేవకుడు సువార్త బోధిస్తూ ఉంటే ఆ మాటలు విని రాజులు, రాణులు, సామంతులు, పశువులు అంత ఉపవాసం ఉండి వారు చేస్తారంట వాళ్ళు బూడిదలో కూర్చొని ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్న ప్రియ బిడ్డలారా, మనం కష్టం వస్తే మనం ఏం చేయాలి? పారిపోవాలా? ఏం చేయాలా? నిలబడి ఈ సేవకుడు ప్రకటించినప్పుడు వాళ్ళు నిలబడి ఏ విధంగా ప్రార్థించారో నువ్వు ప్రార్థన చేయాలా? కష్టాలు రావని చెప్పట్లో నేను, శ్రమలు రావని చెప్పట్లో నేను. కష్టాలు ఎందుకు వస్తాయి? శ్రమలు ఎందుకు వస్తాయి? మన విశ్వాసంలో ఉన్నామో తెలుసు కూడా వస్తాయి. ఆ పరీక్ష పెట్టినప్పుడు ఓటుకుండా అయిపోకూడదు. ఓటుకుండా దేవుడు నీ పక్కనే ఉంటాడు, సాతాను కూడా నీ పక్కనే ఉంటుంది. ప్రభు చెప్పాడు, ఆశీర్వాదం నీ దగ్గర ఉంది. మొదటి అధ్యాయం 3వ వచన భాగములో అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము
శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారి కడగబడుచు
40 దినములు వారికి అగపడుచు
దేవుని రాజ్యం విషయమును
దేవుని 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్యము గురించి చాలమ్మ బోధించుచు.
బోధించి అనేక ప్రమాణముల
చాలమ్మా. ఎన్ని దినాలంట? యేసు ప్రభువారు మరణించి తిరిగి లేచి ఎన్ని రోజులు ఉన్నారంట భూమి మీద? చెప్పాలి, ఎన్ని రోజులు ఉన్నారు? ఉన్నారమ్మా? చెప్పాలి, ఎన్ని రోజులు ఉన్నారమ్మా? మళ్ళీ చదవమ్మా యశోద.
ఆయన శ్రమపడిన తర్వాత 40 దినముల వరకు వారు
చాలా ఎన్ని దినాలంటమ్మా? 40 వారికి అగపడొచ్చు, దేవుని రాజ్యాన్ని బోధించుచు. చూడండి, యేసు ప్రభు పునరుద్ధాన్ని తిరిగి లేచిన తర్వాత 40 రోజులు వారికి అగపడ్డాడు. అగపడి 40వ రోజు బెతన్యా పట్టణానికి వచ్చి పరలోకి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే 40 అనే సంఖ్య చాలా ప్రాముఖ్యమైనది, చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రాముఖ్యమైన తరుణములో యేసు ప్రభువారు బాప్తిస్ము పొంది అరణ్యానికి వెళ్ళిపోయి 40 దినములు రాత్రింబగళ్ళు దేవునితో గడిపినట్లుగా రాయబడ్డది. ఏంటి ఉపవాసము? దానిలో పరమార్థం ఏమిటి? మనము బైబిల్ ప్రకారం ఉంటున్నామా, లేక వేరే వేరే ఆలోచన పెట్టుకుని మనం జీవిస్తూ ఉన్నామా? ఉపవాసము అంటే పదము రెండు పదాల కలయిక. ఉప ప్లస్ వాసము. దగ్గర, దేవుని దగ్గరగా ఉండాలా, ఎప్పుడు దేవుని దగ్గరగా ఉండాలా. వాసం అంటే సమీపము, దేవుని వాక్యానికి సమీపముగా ఉండాలా. ఉపవాసము అంటే దేవునికి వాక్యానికి దగ్గరగా ఉన్నప్పుడు దేవుని స్వరాన్ని ఎవరి స్వరాన్ని వింటాం? ఇప్పుడు అర్ధరాత్రి పూట మీ యజమానుడు ఊరికి వెళ్ళి వచ్చి అమ్మా డోరు కొట్టి నేనే అన్నప్పుడు మా గుర్తుపడతాం లేదా? మీ వారి గొంత లేక మీ భార్యమని గొంత గుర్తుపడతాం లేదా? ఎందుకు గుర్తుపడుతున్నావు? ఆయనతో ఎక్కువ ఉంటున్నావు కాబట్టి, ఆ స్వరం నీకు తెలుసు కాబట్టి. అవునా కదా? లేకపోతే మర్చిపోతావా?
మర్చిపోయి ఎవరు నాకు తెలియదు పోనీ డోర్ తీయపోతే బాగుంటుందా? బాగోదు. ఎందుకంటే నీ యజమాని యొక్క స్వరం ఏ విధంగా గుర్తుపడుతున్నావో, దేవునితో సహవాసం చేయగలిగితే ఈ దేవుని స్వరమా సాతాను స్వరమా నువ్వు గుర్తుపడతావు. హల్లెలూయా. నువ్వు దేవుని స్వరమా ఇది సాతాను స్వరమా అనే గుర్తుపట్టే శక్తి నీకు కావాలంటే నువ్వు దేవునితో గడపాలి. దేవునితో గడిపి దేవునితో నువ్వు ప్రార్థించి గొప్ప గొప్ప మేలు పొందుకున్న తల్లులు భక్తులు పరిశుద్ధ గ్రంథంలో కనబడుతూ ఉన్నారు. ఈ జ్ఞాపకం చేస్తా, అది దినములు మాత్రమే కాదు, కష్టకాలంలో ప్రార్థించిన తల్లు ఉన్నారు, ఇబ్బంది కాలంలో ప్రార్థించిన తల్లు ఉన్నారు, దేవునితో పోరాడి గెలిచిన వారు ఉన్నారు, అలాగే రాత్రి అంతా ప్రభుతో గడిపిన వారు ఉన్నారు, నిత్యం మందిరంలో గడిపిన వారు ఉన్నారు. కారణం ఏమిటంటే వారికి ఏమీ లేక కాదండి, అన్నీ ఉన్నా కూడా దేవుని యొక్క స్వారూప్యాన్ని పొందుకోవాలని. మనకు అన్నీ ఉంటే ప్రార్థనకే రాము. నాకు అన్నీ ఉన్నాయి కదా, నాకు ఇంకేంది అనుకుంటావు. కానీ దేవుడు నిన్ను మొట్టిగా పొడిచినప్పుడు పరిగెత్తుకుంటూ వస్తావు. దేవుడు నిన్ను గట్టిగా కొట్టినప్పుడు పరిగెత్తుకొంచి ప్రభువా ప్రభువా అప్పుడు అడుగుతావు. దేవుడు కావాల్సినప్పుడు కాదండి, నీకు అన్నీ ఉన్నప్పుడే నువ్వు ప్రార్థించే అనుభవాలు నీకు కావాలి. ఇదే వాక్య భాగం 6వ అధ్యాయంలో రాయబడుతున్న మాట చూడండి, మీరు ఏ విధంగా ఉపవాసం చేయాలంటే రాయబడుతుంది. మీరు ప్రార్థన చేయనప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం భాగంలో మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపేసుకొని వేషధారణ ఉండవద్దు, మనుషులు కనబడవలని సమాజ మందిరంలో వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయడం నాకు ఇష్టము, వారికి ఇష్టం అన్నాడు. ఎవరి గురించి? వీధుల్లో ప్రార్థన చేయ. కానీ మీరు ఎలాగ చేయాలంటే 16వ వచనము, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారి వలె దుఃఖముఖులై ఉండకూడి, తాము ఉపవాసం చేర్చున్నట్లుగా మనుషులకు కనబడాలని ముఖములు వికారం చేసుకుందరు, వారు ఫలము పొందున నిత్యం మీతో చెప్పుచున్నాను. అయితే గమనించండి, రహస్యమందున్న చూస్తున్న దేవునికి నువ్వు కనబడే విధముగా ఉపవాసం ఉండాలి. కానీ చాలామంది చేసే విధానం ఏందో మీకు జ్ఞాపకం చేస్తా. ఇది దేవుడు చెప్పిన విధానం. ఎలాగా? రహస్యమందున్న చూస్తున్న దేవునికి కనబడే విధముగా చేయమనే విధానం ఎవరిది? దేవుడి పద్ధతి. కానీ మన పద్ధతి చూద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము చేసే విధానం 58 అధ్యాయము చూడండి, వచ్చిన భాగంలో మేము ఉపవాసం ఉండగా. ఎందుకు ఎవరున్నారు వీళ్ళు? ప్రభువా, ఉపవాసం నీ కోసం, నా కోసం, నీ కోసం, ఎవరి కోసం? అయ్యా ఉపవాసం ఉన్నానయ్యా, కాబట్టి ఎందుకు చూడవని ఎవరిని అడుగుతున్నారు వీళ్ళు? దేవుడిని అడుగుతున్నారు. అయ్యా నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, కానీ ఎందుకు చూడవు అని అడుగుతూ కింద ఉంది, మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా ఎందుకు లక్ష్య పెట్టు? ప్రాణం నడిపేవాడు. మనమైతే పగలంతా అలసిపోతే అప్పుడు కొన్నిసార్లు ప్రార్థన చేసుకోమంటే అలసిపోయా అంటాం కదా. కానీ ప్రభు అట్ట కాదండి, పగలంతా కాక రాత్రంతా ప్రార్థన, ప్రార్థన మరవలేదండి. చివరిగా ఒక మాట జ్ఞాపకం చేస్తా, ఉపవాస ప్రార్థన ద్వారా మనం పొందుకునే మేలు జ్ఞాపకం చేస్తారు ఈ వాక్యాన్ని బట్టి. కాబట్టి దేవునితో సహవాసం చేస్తాం, దేవునితో సహవాసం చేస్తున్నామని జ్ఞాపకం చేసుకో. సహవాసము ప్రభు అయిన దేవునితో సహవాసం ఎదగటానికి, బలపరచబడటానికి ఉపవాస ప్రార్థన అవసరం. నువ్వు సహవాసంలో ముందు కొనసాగ ఆదిమ సంఘం సహవాసం ఎదిగినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆదిమ సంఘం దేవుడు వారు సహవాసం చేసి కోటగా ఉంటుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అపాయం కలగకుండా కాపాడుతూ ఉంది. ఎప్పుడైనా మనం మన జీవితంలో అపవాది ఎట్లయితుందంటే మన ప్రార్థన మర్చిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన జరగటానికి, సహవాసం చేయటానికి, ఆత్మని బలపరచడానికి ఉపవాసం చాలా అవసరం. అది యేసు వారు మనకు మాదిరి కలిగి ఉన్నారు. యేసు ప్రభువారు దేవునితో సహవాసం కలిగి ఉండడానికి చేశారు. యేసు ప్రభువారు ఆ సత్తా దగ్గరకు వచ్చి ఆ ముళ్ళు చూపిస్తున్న వాటిని జయించడానికి మనకు మాదిరిగా ఉండటానికి ప్రభు చేశారు. మనం కూడా ఆ విధంగా చేయాలి. ఇప్పుడే కాదు, సంవత్సర కాలంలో నువ్వు వారానికి ఒక్కరోజు దేవునితో వాళ్ళకి కలిగి ఉండాలి. ఈ మార్చి ఏప్రిల్ ఈ సీజన్ మాత్రమే కాదు, అయిపోయిన తర్వాత కూడా దేవుని నిబంధన చేసుకోండి. ప్రభు జీవితంలో సహవాసములు ఎదగటానికి, ఆత్మీయంగా బలపరచబడటానికి, పనికి దూరంగా ఉండటానికి ప్రార్థన చేద్దాం. అటు కృప దేవుడు ఇచ్చును గాక. తల్ల వంచుదాం. ఈ మాట దేవుడు దీవించుగాక. తల్ల వంచండి. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, మమ్మల్ని సమయంలో కోరుతున్నాం.
క్లుప్త ధ్యానాంశముగా మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. ఉపవాస ద్వారా మేమందరము దేవునితో సహవాసం ఎదగటానికి, ఆత్మీయంగా బలపరచబడటానికి, పాపానికి దూరంగా ఉండటానికి ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది మాతో మాట్లాడారు. మాత్రమే కాదు, నలభై సంఖ్య ఎంత ప్రాముఖ్యమైనదో మాతో మాట్లాడారు. భస్మ బుధవారము ఎంత ప్రాముఖ్యమైనదో మాతో మాట్లాడారు.